శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఇదానీం వయం సర్వే 25% శ్లోకే ప్రవిశామः. 125 శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 125 శ్లోకం 622వ నామం. క్లీంకారీ కేవలా గుహ్య కైవల్యపదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తిస్త్రిదనేశ్వరి త్రిదశేశ్వరి. క్లీంకారీ కేవలా గుహ్య కైవల్యపదదాయిని, ఇది శ్లోకం పూర్వార్థం. త్రిపురా త్రిజగద్వంద్య త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తిస్త్రిదశేశ్వరి త్రిమూర్తిస్త్రిదశేశ్వరి. సంస్కృత భాష చాలా జాగ్రత్తగా పదాలను ఉచ్చరించాలి. చాలా విశేషమైన పరిపూర్ణమైన భాష సంస్కృత భాష. దివ్యాం భవ్యాం సుబోధాం చ శుద్ధాం అర్థప్రదాయినీం జననీం బహుభాషాణం వందే గీర్వాణ భారతీం. అన్ని భాషలకు తల్లి, భాషలను సంస్కరించేది, మానవులను సంస్కరించేది, మనసులను సంస్కరించేది, ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళే అత్యధికమైన మహిమ సంస్కృత భాషలో ఉంది. వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ సంస్కృతంలోనే కదండి. ఉదయం లేస్తే రాత్రి వరకు మనం ఇంట్లో చేసే పూజా కార్యక్రమాలు కానీ, చివరికి భోజనం చేసేటప్పుడు మంత్రాలు చదువుకోవడం, పరిశేచనం, ఇవన్నీ కూడా ఓం కేశవాయ స్వాహ అన్నీ సంస్కృతమే. ఎందుకు చెప్పానంటే ఈ మాట, పదాలు జాగ్రత్తగా ఉచ్చరించాలి. ఎక్కడ ఆపాలో అర్థవంతంగా అక్కడ ఆపుతూ చదువుకోవాలి. క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని, ఇది పూర్వార్థం. త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తిస్త్రిదశేశ్వరి. ఇది ఉత్తరార్థం. క్లీంకారీ ప్రథమం, కేవల ద్వితీయం, గుహ్య తృతీయం, కైవల్యపదదాయిని చతుర్థం, త్రిపుర పంచమం, త్రిజగద్వంద్య షష్ఠం, త్రిమూర్తి సప్తమం, త్రిదశేశ్వరి అష్టమం, అష్టపది అయం శ్లోకః. క్లీంకారీ, క్లీం అనేటువంటి జ్ఞానబీజం అంటారండి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం. క్లీం క్లీం అనేది విశేషమైనటువంటి జ్ఞానబీజం. కృష్ణుడి మంత్రానికి కూడా ఉంటుంది, అదే ఉంటుంది. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. క్లీం జ్ఞానబీజం. క్లీం కరోతీతి క్లీంకారీ. క్లీం అనేటటువంటి జ్ఞాన బీజాన్ని అమ్మవారు సృష్టించారు. అంచేత క్లీంకారీ. కేవల, కేవల, కేవల అంటే ఏమిటి? కకార, ఈకార, లకార బీజాక్షరాలు ఉన్నాయి. కా ఏ ఈ ల హ్రీం వాగ్భవకూటం, హసకహల హ్రీం కామరాజకూటం, సకల హ్రీం శక్తికూటం. మొత్తం లలిత త్రిదశి 15 బీజాక్షరాలు. ఒక్కో బీజాక్షరంతో 20 నామాలు, మొత్తం 300 నామాలు. అందులో విశేషమైనటువంటి కకారం ఉంది, ఈకారం ఉంది, లకారం ఉంది, 3 బీజాక్షరాలు ఉన్నాయి. క ఈ కే వ లా. కకారం బ్రహ్మస్వరూపం, ఈకారం శక్తి స్వరూపం, లకారం పరమేశ్వర స్వరూపం. ఇన్ని బీజాక్షరాలు ఉన్నాయి. ఈ బీజాక్షరాలతో కూడిన మంత్రాన్ని జపించడం చేత అమ్మవారు మనకు జనన మరణ బంధాన్ని తొలగించేస్తారు, మోక్షప్రదాయిని. పైగా కేవలం తదేవ భవతి ఇది కైవల్యం, కేవలం తదేవ భవతి ఇది కైవల్యం, అది మాత్రమే ఉంటుందిట. అన్ని లోకాలు పోయినా ఆ లోకం మాత్రం ఉంటుందిట. అదే కైవల్యం, మోక్షం. ఆ కైవల్యాన్ని అనుగ్రహించేదే కేవల అమ్మవారు. గుహ్య, గుహ్య అంటే రహస్యం. ప్రతి మంత్రం రహస్యంగా ఉంచాలి. యోగ్యత ఉన్నవాడికే చెప్పాలి, అర్హత ఉన్నవాడికే చెప్పాలి. చెప్పారుగా హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి. అంచేత గుహ్య రహస్యమైనటువంటి మంత్రము అమ్మవారి మంత్రం. కైవల్య పదదాయిని, కైవల్యాన్ని ఇస్తారు అమ్మవారు. కైవల్య పద, కైవల్యం అంటే మోక్షం, మోక్షం అనే స్థానాన్ని దాయిని అనుగ్రహిస్తారు. కైవల్య పదదాయిని. త్రిపుర, త్రిపుర త్రిపుర అంటే మనకు మూడు నాడులు ఉన్నాయి. ఇడానాడి, పింగళనాడి, సుషుమ్నా నాడి. ఎడమవైపు నుంచి గాలి పీలుస్తూ అంటే వాయు ప్రసారం ఎడమ నుంచి జరుగుతూ ఉంటే ఇడానాడి ప్రసారం, కుడివైపు మాత్రమే ప్రసరిస్తుంటే పింగళనాడి ప్రసారం, రెండు నాసికారంధ్రంలో సమానంగా వాయు ప్రసారం జరుగుతుంటే సుషుమ్నా నాడి ప్రసారం. వీటిని నాడిత్రయం, త్రిపురత్వం అంటారు. ఈ మూడు అమ్మవారి స్వరూపాలే. ఇంకొక అర్థం ఏంటంటే త్రిపురములు ఉన్నాయి. ఏమిటి త్రిపురాలు? స్వర్గమర్త్య పాతాళములు. ఈ మూడిట్లోనూ మూడిటికి కూడా అధినేత్రి అమ్మవారే. త్రిపుర. త్రిజగద్వంద్య, త్రిజగత్వంద్య, త్రిజగత్. జగత్ అంటే ఏంటండి? జాయతే గమ్యతే ఇది జగత్. జాయతే పుడుతోంది, గమ్యతే వెళ్ళిపోతుంది. యదృశ్యం తన్నశ్యం, ఇది జగత్. ఈ జగత్తులకు ఆధారం ఎవరు? అమ్మవారే. సృష్టించింది ఎవరు? అమ్మవారే. రక్షించేది ఎవరు? అమ్మవారే. లయం చేసుకునేది ఎవరు? అమ్మవారే. అంచేత ఈ ముల్లోకాల్లో ఉన్న వాళ్ళందరూ అమ్మవారికి నమస్కారం చేస్తారు. త్రిజగత్ వంద్య, ముల్లోకాల్లో ఉన్న జీవులన్నీ కూడా అమ్మవారికి నమస్కారం చేస్తుంటాయి. త్రిమూర్తి. త్రిమూర్తి అంటే ఇక్కడ అర్థం త్రిహాయని, హాయని అంటే సంవత్సరం, త్రిహాయని మూడేళ్ల బాలిక. విజయదశమి నాడు శరన్నవరాత్రాల్లో పాడ్యమి నాడు త్రిమూర్తి స్వరూపిణిగా అమ్మవారిని పూజిస్తారు. అంటే మూడేళ్ల బాలికను అమ్మవారి రూపంగా భావించి అర్చిస్తారు. నాడు నాలుగేళ్ల అమ్మాయి బాలిక, తదేనాడు ఐదేళ్ల బాలిక. ఇలా క్రమంగా కన్యాపూజ కూడా జరుగుతుంది. ఈ త్రిమూర్తి స్వరూపిణి అమ్మవారు త్రిహాయని అన్నారు. మూడేళ్ల బాలిక. బాలా అంటారు, బాలా త్రిపుర సుందరి. త్రిదశేశ్వరి, త్రిదశానాం ఈశ్వరి త్రిదశేశ్వరి. ఎవరంటే త్రిదశలు? త్రిదశ, మూడు దశలు ఉంటాయట, మూడే దశలు: బాల్యం, కౌమారం, యవ్వనం. వాడికి జ్ఞానం లేదు, మరణం లేదు. తేజశక్తి స్వరూపులు, తేజోరూపులు. మానవలోకంలో ఎటువంటి దోషము లేకుండా, ఎటువంటి పాపము చేయకుండా, ఎటువంటి దోషము లేకుండా అన్నీ పుణ్యాలు మాత్రమే చేసిన వాళ్ళు తేజోరూపులై ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత తేజోరూపులై పుణ్యలోకానికి పెడతారు. వాడు చేసిన పుణ్యఫలం అయ్యేంత వరకు అక్కడ ఉంటారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అయిన తర్వాత మళ్ళీ మానవ లోకానికి వస్తారు. కానీ ఉత్తమ జన్మలు పొందుతారు. మంచి ధనవంతులు, విద్యావంతులు, సంస్కారవంతులు, అధికారవంతులు, అందరి చేత గౌరవించబడే సిద్ధులు, పీఠాధిపతులు, ఇలాంటి వాళ్ళందరూ వాళ్లే.
అటువంటి శక్తిని అమ్మవారు ఇస్తారు అక్కడ. అంటే త్రిదశలు ఎవరు? బాల్య కౌమార యవ్వనం ఉన్నవాళ్ళు మాత్రమే. మరి మనకు జననం, బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, మరణం 6. మనం షడ్దశలం, షడ్దశీయులం, వాళ్ళు త్రిదశీయులు. ఆ త్రిదశులకు అధిపతి ఎవరు? అమ్మవారే. త్రిదశ ఈశ్వరి, త్రిదశానాం ఈశ్వరి త్రిదశేశ్వరి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కార్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కేవలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గుహ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కైవల్యపదదాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిజగద్వంద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిమూర్తయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిదశేశ్వర్యై నమో నమః. శుభం భవతు. పునర్మిలామః ఆగామి కార్యక్రమే.